Welcome to H Today. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంతకవిటి మండలం మండవకురిటి గ్రామంలో దొంగలు హల్చల్. తాళం వేసి ఉన్న ఇల్లు, ఏకాంతంగా ఉన్న ఇళ్లను ఎంచుకుని టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్నారు. మండవకురిటి గ్రామానికి చెందిన సన్యాసిరాజు, అప్పల నరసమ్మ దంపతుల ఇంట్లో చోరీ జరిగింది. అనారోగ్య కారణాల దృష్ట్యా గురువారం సన్యాసిరావును తన భార్య అప్పల నరసమ్మ రాజాంలోని ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తీసుకొచ్చి కూతురు ఇంట్లో నిన్న రాత్రి ఉండి ఈరోజు తన ఇంటికి వెళ్లి చూడగా తాళాలు పగలగొట్టి ఉండటంతో వెంటనే అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం అందించారు. ఈ చోరీలో ఏడు తులాల బంగారు ఆభరణాలు, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు నగదు పోయినట్లు పోలీసులకు అప్పల నరసయ్య ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సంతకవిటి పోలీసులు సంఘటనా స్థలానికి క్లూస్ టీమ్స్ తో చేరుకొని ఆధారాలు, వేలిముద్రలు సేకరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలియజేశారు.
ఇంటింటి వైపు ఉంది. నైట్ మేము యాదకి వెళ్ళి వచ్చిన తర్వాత చూస్తే ఇదిలో లేడు, అక్కడ పడుకున్నాడు. అప్పటి వరకు పడుకున్నాడు.
ఊరోళ్ళు ఉదయం టచ్ చేశారు ఇవి కూడా.
టచ్ చేశారు అనుకుంటాను సార్.
అవి ఇదిగోండి, అవి కూడా అవన్నీ పేచెస్ ఉంటాయి. ఇప్పుడు ఆ బేసిన్ అనగా అవన్నీ పేచెస్.
రెండు రోజులు రాత్రులు, మొన్నటి రాత్ర రాత్ర.
పైన
పైన.
బీరో తాళం ఎక్కడే వదిలేసి వెళ్ళిపోయారా?
ఇప్పుడు కాదు, ఎప్పుడు స్టార్టింగ్ నుంచి అంతే.
అందరూ టచ్ చేశారు సార్, చాలా మంది.
ఆడలు మొత్తం ఇంట్లో మొత్తం దూరిపోయారు సార్.
అంటే ఏడుస్తేప్పటికి ఆతృతకి అందరూ వచ్చిందారు బయట వాళ్ళు.
కదా రావడం కుక్కరు ఎప్పుడైతే కింద పడిందో అమ్మ భయపడి అయ్యో కుక్కర్లో డబ్బులు ఉన్నాయి అని.
పడిపోయింది డబ్బుమని.